Hi hello welcome back to one more short video guys. ఇవాళ అయితే మేము కాలేజ్ దాకా వెళ్తున్నాం అనమాట. చిన్న ట్రైనింగ్కి అప్లై చేసుకుని దానికి సర్టిఫికేట్స్ అవి సబ్మిట్ చేయడానికి వెళ్తున్నాము. సో మేము ఇంత టెన్షన్లో ఉన్నాం కదా గైస్, జెరాక్స్లు అయితే ఒక్క దగ్గర లేవు, అందరి దగ్గర ఫోన్లో ఫొటోస్ ఉన్నాయి. ఇప్పుడు zerox షాప్ దగ్గరికి వెళ్ళి zerox తీర్చుకోవాలి, పాస్పోర్ట్ ఫొటోస్ కావాలి, అవి కూడా తీర్చుకోవాలన్నమాట. ఇంత టెన్షన్లో ఉంటే ధారిలో ఒక చిన్న కుక్క పిల్ల కనిపించింది గైస్, క్యూట్గా ఉంది. మా జాహ్నవికి కుక్కలు అంటే పిచ్చి అనమాట. ఇంకా అందుకని ఆ టెన్షన్ అంతా మర్చిపోయి కుక్కలతో ఆడుతుంది గైస్. ఇప్పుడు టైంకి వెళ్ళకపోతే పరిస్థితి ఏమంటారు?
మా కరిచిద్దేమో.
అమ్మా
భలే ఉంది.
అమ్మా నీ లాంగ్వేజ్ దాన్ని తెలుసా? ఆ ఆ అంటున్నావా? అరే అదేం అందలే.
కోపం రావాలా యాసద్ది.
పేరేం మేడం?
Lucy, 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 Lucy,
Lucy.
చూసారు కదా గైస్, దానికి కుక్కలు అంటే ఇష్టంతో పాటు భయం కూడా ఉందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఫోటో స్టూడియోకి వెళ్ళాము. నార్మల్గా పోజులు అంటే అసలు గుర్తురావు, కానీ అక్కడ పోజులు వేయకుండా ఫోటో దిగమంటే మాత్రం పోజులు తన్నుకొని వస్తున్నాయి అనమాట. నేను అక్కడ అదే చెప్తాను, ఇక్కడ పోజులు వేయకూడదు, ఇలా నిల్చొని మాత్రమే ఫొటోస్ దిగాలి, మనం అటు ఇటు తిరిగినా కానీ అలా ఒప్పుకోరు, ఇలానే ఉండాలి అని చెప్తారు ఫోటోకి. ఏంటో గైస్, పాస్పోర్ట్ ఫోటో అంటేనే ఇలానే దిగాలి అని ఒక రూల్ ఉన్నట్టుంది, బట్ అందుకని ఖచ్చితంగా అలానే దిగాలి. మా వాళ్ళు నన్ను కాకుండా ఆ ఫోటో స్టూడియో మొత్తాన్ని చేస్తున్నారనమాట. ఫైనల్లీ ఫోటో అయితే తీసేశారు. ఇంకా అక్కడి నుంచి మా కాలేజ్ దగ్గరికి వెళ్ళామన్నమాట, zerox షాప్కి. అక్కడికి వెళ్ళి మా సర్టిఫికేట్స్ ఉన్నవి ఇచ్చేసి zerox తీసుకున్నాం. ఇది వాళ్ళ మన video. In the next video. Bye bye. Subscribe to my channel.